దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఆయనకు స్తుతి మహిమ యుగయుగములు తరతరాలు సదాకాలం కలుగునుగాక. నీతి న్యాయములు ప్రేమించే దేవుడు, ఆపత్కాలంలో నీవు మొరపెడితే ఆదుకునే దేవుడు, సజీవుడైన దేవుడు, ఆపత్కాలంలో మనకు సహాయకుడిగా ఉన్న దేవుడు ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు మాట్లాడుతున్న చూడండి, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు అంటున్నాడు. ఫస్ట్ నీ కొట్లల్లో అంటున్నాడు. ఏ ఏ కొట్లయితే నీకున్నాయో అప్పుడు అన్ని కొట్లే కదా. కొట్లల్లో ధాన్యాన్ని ఉంచుకునేవారు, ధనాన్ని కూడా దాచుకునేవారు. ఇంట్లల్లో చెక్క డబ్బలు, తర్వాత కుండలల్లో, ఇత్తడి దాంట్లో, ఇనుప పెట్టెలలో, ఇనుప కొట్టులలో అక్కడ పెట్టుకునేవారు. కాబట్టి అంటున్నాడు, నీ కొట్లల్లోను నీవు చేయి ప్రయత్నములన్నిటిలోను, అంటే నువ్వు ఏ ప్రయత్నం అయితే చేస్తున్నావో, ఏ పని అయితే చేస్తున్నావో ఆ పని అంతటిలో అని చెప్తున్నాడు. చూడండి, కొట్ల గురించి చెప్తున్నాడు, నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో అని చెప్తున్నాడు. నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించినట్టు దేవుడు ఆజ్ఞాపిస్తాడని మోషే తెలియపరుస్తున్నాడు. నిజమే, దేవుడు ఆజ్ఞాపించినప్పుడే నీ కొట్లల్లో తర్వాత నీ పనిలో దీవెన కనబడుతుంది. గుర్తుంచుకో. నీ సొంత శక్తితో ఎంత చేసినా దాంట్లో దీవెన లేదు. దేవుడు నిన్ను దీవించాలి, దేవుడు నిన్ను ఆశీర్వించాలంటే ఆజ్ఞాపించు ప్రభా, ఆజ్ఞ దయచేయని నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. మొదటిది. రెండవది, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో అంటున్నాడు. రెండోది ఏం చెప్తున్నాడు? దేవుడు నీకిచ్చుచున్న దేశంలో, నువ్వు ఏ దేశంలో పుట్టచ్చు, ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే ఆయన మాట్లాడుతున్నాడు. ఏంటంటే, మాట్లాడుతున్న మాట ఆయన చెప్తున్నాడు, చెప్పే మాట చూడు, ఆయన నిన్ను ఆశీర్వదించును అంటున్నాడు. ఎంత అద్భుతమో చూడు. దేవుడు మనల్ని ఆశీర్వదించాలి.
ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత మనని ఆశీర్వదిస్తుంది. ఈ మొదటి వచనం నుంచి పద్నాలుగు వచనాలు చదువుతున్నప్పుడు దేవుని యొక్క దీవెనలు ఎన్ని రకాలుగా ఉన్నాయో మనకు తెలియపరుస్తున్నాడు. అన్ని రకాలుగా నిన్ను దీవిస్తాను, నీ కుటుంబాన్ని దీవిస్తాను, నీ బిడ్డలను దీవిస్తాను, నీ చేతి పని దీవిస్తాను, నీ పశువులను విస్తరింపజేస్తాను, నీ దుక్కుడెద్దులను, నీ మందలను, నీ గొర్రెలను అన్నిటినీ విస్తరింపజేస్తానని చెబుతూ ఈ మాటకు వచ్చే వరకు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన నిన్ను ఆశీర్వదించును అని చెప్తున్నాడు. పై అన్నీ రాస్తూ అవన్నీ విషయాలు మాట్లాడుతూ ఇక్కడికి వచ్చే వరకు ఎనిమిదో వచనం వరకు దేవుడు చెప్తున్నాడు, ఆయన నిన్ను ఆశీర్వదించును. ఎంత అద్భుతమో చూడు, ఎట్లా ఆశీర్విస్తాడో పన్నెండవ వచనం కూడా రాస్తున్నాడు చూడు. ఏం చెప్తున్నాడంటే, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచి అంటున్నాడు, తెరుచును అంటున్నాడు. అంటే నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో దేవుడు ఏం చేస్తున్నాడు? ఆకాశము తన ధననిధిని తెరుస్తున్నాడు. ఆకాశంలో ఏం పెట్టాడు? ధననిధిని తెరుస్తున్నాడు. తెరిచి ఏం చేస్తున్నాడు చూడండి, నీవు అనేక జనములకు అప్పిచ్చదు కానీ అప్పు చేయమంటున్నాడు చూడు. ఇది దీవెన. దేవుడు అంతగా దీవిస్తా అన్నాడు. ఇన్ని రోజులు అప్పు చేసావేమో, అప్పు కట్టలేక ఇబ్బంది పడుతున్నావేమో, చక్కెర వడ్డీ, ఈ వడ్డీలు ఆ వడ్డీలు కట్టలేక కృంగిపోతున్నావేమో, బలహీనుడిగా బలహీనరాలు ఉంటున్నావేమో, దేవుడు మాట్లాడుతున్నాడు. ఇకనైనా దేవుని మాట శ్రద్ధగా వింటావా? దేవునికి లోబడతావా? ప్రార్థన జీవితం కలిగి ఉంటావా? ఆయన చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవని ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి చూడు, ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఎంత గొప్పదో చూడు. మరి అలాంటప్పుడు నీవు ఆయనతో ఎందుకు సహవాసం చేయకూడదు? ఆయన మీద ఎందుకు ఆధారపడకూడదు? ఆయన సలహాలు, ఆయన ఆలోచనలు ఎందుకు తీసుకోకూడదు? ప్రతిదినం ఉదయకాలం సాయంకాలం కుటుంబ ప్రార్థనతో ఆయనను కలుసుకోవడం, వ్యక్తిగత ప్రార్థనతో ఆయన కలుసుకోవడం, ప్రతి ఆదివారం ఆయన మందిరంలో కనబడి దేవుడిచ్చే దీవెన, దేవుడిచ్చే ఆశీర్వాదం నీవు నీ పిల్లలు ఎందుకు పొందుకొనకూడదు? ఆరు దినాలు కష్టపడు, ఏడో దినం ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనను ఆరాధించు, ఆయనను పూజించు, ఆయన నామాన్ని కీర్తించు. కీర్తిస్తే ఈ వాగ్దానం చెప్తున్నాడు పన్నెండవ వచనం, నీవు అనేక జనములకు అప్పిచ్చదు కానీ అప్పు చేయవు. ఎంత అద్భుతమో చూడండి. మరి అలాంటి గొప్ప దేవుని కలిగిన మనం ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తే నీ రోగం తొలగిపోతుంది, నీ సమస్య తొలగిపోతుంది, నీ బాధలు తొలగిపోతాయి, నీ అప్పుల నుంచి విడిపిస్తాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు నేను ఆజ్ఞాపిస్తానన్నావు. తండ్రి, నీకు వందనాలు. నీవు ఆజ్ఞాపించినప్పుడే మా కొట్లల్లో దీవెన, మేము చేస్తున్న ప్రతి పనిలో దీవెన. తండ్రి, నీకు వందనాలు. అది మీ కృప, అది మీ దయ. మేము తెలుసుకోవడానికి సహాయం చేయవలసిందిగా మిమ్మల్ని అడుగుచున్నాం, ఘనపరుస్తున్నాం, హెచ్చిస్తున్నాం, మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. నాయన, మీరు సెలవిచ్చారు. అయా ప్రభా, మాకిచ్చిన దేశంలో, ఏ దేశంలో అయితే మేము ఉంటున్నామో ఆ దేశంలో ప్రభా మమ్మల్ని మీరు చెప్పారు. తండ్రి, నీకు స్తోత్రం. మీరు వాగ్దానం చేస్తున్నారు, నేనే నిన్ను ఆశీర్వదిస్తానన్నావు. తండ్రి, నీకు వందనాలు. నిజమే నాయన, నీవు ఆశీర్వదించే దేవుడు, నీవు సరిహద్దులను విశాలపరిచే దేవుడు, బలహీనులు బలపరిచే దేవుడు. ఆర్థిక ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. మీ ఆశీర్వాదం దయచేయండి. ప్రతి కీడు అపాయాన్ని మీరు తప్పించవలసిందిగా నిన్ను ప్రాధేయపడుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. కృప చూపమని అడుగుచున్నాం. నానా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. తర్వాత మీరు చెప్పారు ప్రభా, ఆకాశమును తన మంచి ధనాన్ని తెరుస్తానన్నావు. నీవు అనేక జనములకు అప్పిచ్చదు కానీ అప్పు చేయవని వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానము నాయన మా అందరి జీవితం నెరవేర్చి మీరు మహిమ పొందవలసిందిగా అడుగుచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.